మోడి దేశపు భవితను గాడి నెట్టి శత్రువుల గుండె పగలంగ చావగొట్టే అక్రమ వలసదారుల నాటకట్ట చక్కని ప్రణాళికలతో సాగుచుండే ఉగ్రవాదుల కూపిరి నూడగొట్టే దేశమభివృద్ధి పథమున దూసుకొనుచు పోవునట్లుగా చేసిన పోటు తాను వయసు డెబ్బది ఐదు ఏండ్లు వచ్చె నేడు. ఎన్నో గడ్డు సమస్యలనెదురు నిలిచి అపర చాణుక్య నీతితో నతి సులువుగా దేశ భద్రత కాచిన ధీరుడౌచు సాటిలేని ప్రధానిగా సాగుచుండే. వారు వందేండ్లు హాయిగా వరలు నటుల బీద బిక్కిని ప్రేమతో నాదరింప వారి బ్రతుకుల వెలుగుల వాన కురియా మంచి నేతగా కీర్తితో మసలుగాక మంచి నేతగా కీర్తితో మసలుగాక. ఆ.